జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి చెప్పారు. కానీ సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ ను తీసుకొచ్చారు. అది ఉద్యోగులందరికీ కూడా ఉపయోగకరం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఓపీఎస్ ని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పి యూటీఎఫ్ గా గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా నిరాహార దీక్షలు, ఆమరణ దీక్షలు, పెద్ద పెద్ద పోరాటాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు జనసేన నెల్లిమర్ల నియోజకవర్గ అభ్యర్థి గారైన లోకం మాధవి గారికి ఓపీఎస్ ను మీ మేనిఫెస్టోలో చేర్చేలాగా కృషి చేయగలని చెప్పి ఈ రోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
ఈ రోజు విజయనగరం జిల్లాకు చెందిన ఉపాధ్యాయులు అందరూ వచ్చి ఈ ఐదేళ్లలో ఉపాధ్యాయుల్ని ఎన్ని రకాలుగా ప్రస్తుత ప్రభుత్వం వేధిస్తున్నదో చెప్పడం జరుగుతున్నది. అలాగే ఆయన ఎన్నికల సమయంలో చేసిన వాగ్దానాలన్నింటినీ తుంగలో తొక్కాడు. జీతాలు కూడా సరియైన సమయానికి ఇవ్వట్లేదు. రకరకాలుగా శిక్షణనిచ్చే ఉద్యోగుల్ని ఏడిపించడం అనేది భావ్యం కాదు. ఖచ్చితంగా ఈ రోజు సిపిఎస్ విధానం రద్దు చేసి ఓపీఎస్ విధానం రావాలని వారు కోరుకుంటున్న దాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పరిగణలోకి తీసుకుంటున్నారు. నా వంతుగా వాళ్ళకి వీళ్ళ వినతి పత్రాన్ని అందజేస్తూ ఖచ్చితంగా ఈ రోజు బాలల్ని రేపు పొద్దున పౌరులుగా తీర్చిదిద్దే టీచర్లుగా మనం అండగా నిలబడాలని చెప్పడం జరుగుతున్నారు. జై జనసేన, జై తెలుగు.